గత 35 సంవత్సరాలుగా నల్గొండ జిల్లాలో ఉన్న ఫ్లోరోసిస్ రక్కసిపై మనం సుదీర్ఘ పోరాటం చేయడం జరుగుతూ ఉన్నది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్రం ఆవిర్భవించిన తర్వాత మరి ఇంటింటికి మిషన్ భగీరథ ద్వారా నీళ్లు ఇవ్వడం జరుగుతుంది ఒక 50,000 వేల కోట్లతోటి. అదేవిధంగా శాశ్వత పరిష్కారం గురించి మేము అనేక సందర్భాలు అన్న సందర్భంలో ఏంటంటే మరి త్రాగునీరుతో పాటు సాగునీరు కూడా ఇస్తే భూగర్భ జలాలలో మనం పంటలు పండిస్తూ ఉన్నాం. ఈ ప్రాంతం నల్గొండ జిల్లాలో దగ్గర దగ్గర వాల్టా చట్టం ప్రకారమే ఒక 25 లక్షల బోర్లు వేశారు. అనధికారికంగా లెక్కలేదు, మొత్తం జల్లెడ తూట్లు అయిపోయింది. మరి భూగర్భ జలాల మీద ఆధారపడుతున్న పంటలలో కూడా ఫ్లోరైడ్ ఉంటుంది కాబట్టి మరి ఈ నల్గొండ జిల్లా ఎంటైర్ మరి శాశ్వత పరిష్కారం కావాలంటే సాగునీరు ఇవ్వాలి. మరి ఈ మధ్యకాలంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పార్లమెంటులో ఇక్కడ అసెంబ్లీలో తెలంగాణ రాష్ట్రంలోనే ఫ్లోరైడ్ లేదని చెప్పారు. అది మేము నమ్మటానికి కాదు, దీనికి ఒక డిక్లరేషన్ చేయాలి. భోపాల్ డిక్లరేషన్ ఏదైతే అనుకున్నామో మరి నల్గొండ డిక్లరేషన్, నల్గొండ క్లాక్ టవర్ దగ్గర అన్ని లైన్ డిపార్ట్మెంట్ వాళ్ళంతా స్టడీ చేసి మరి ఫ్లోరైడ్ అనే జబ్బు కలిగిన ఫ్లోరోసిస్ అనే వ్యాధిగ్రస్తులు నల్గొండ జిల్లాలో ఏ ఒక్కరు లేరని చెప్పినప్పుడే మనము దాన్ని నమ్మవలసి ఉంటుంది. మన అనేక పోరాటాలు రావాలంటే మళ్ళీ ఇంత ఎత్తున పోరాటాలు రావడం చాలా ఇబ్బందికరం. ఎందుకంటే ఎంతోమంది కాలగర్భంలో కలిసిపోయారు, కలిసిపోతూ ఉన్నారు. దగ్గర దగ్గర మనకు ఒక 75,000 మంది నల్గొండ జిల్లాలోనే ఫ్లోరోసిస్ వికలాంగులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా కొంతమంది కాలగర్భంలో కలిసిపోయారు. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఆసరా పింఛన్ల ద్వారా ఓ 5,000 రూపాయలు ఇస్తూ ఉన్నది, 4,016 ఇస్తున్నది, 5,000 కూడా అన్నారు. అది ఎంతవరకు అనేది మనకు పక్కకు వదిలిపెడితే నేనేమంటా అంటే కొంతమంది ఎలిజిబుల్ చదువుకున్నారు. మన ఈరోజు మన బీబీసీ న్యూస్ ద్వారా మన కొంతమందిని మీరు స్టడీ చేసి వచ్చారు. వాళ్ళందరూ కూడా ఎలాంటి ఎగ్జామ్స్ లేకుండా డైరెక్ట్ జాబ్ ఇవ్వాలనేది కూడా మా ఫ్లోరోసిస్ విముక్తి పోరాట సమితి డిమాండ్ చేస్తాం.
ఇప్పటికీ మీరు ఫ్లోరోసిస్ అనేది ఎక్కడ గమనిస్తున్నారు ఇంకా? అంటే మీరు అన్నట్లుగా ఓకే, మంచినీళ్ళలో లేదు, కానీ ఇంకెక్కడెక్కడ గమనిస్తున్నారు ఫ్లోరోసిస్? దానికి పరిష్కారం, శాశ్వత పరిష్కారం ఏం కావాలనుకుంటున్నారు?
ఇప్పుడు సార్ మేమేమంటామంటే, నేను ముఖ్యంగా బీబీసీ న్యూస్ ద్వారా మేము భారత ప్రభుత్వానికి తెలియజేది ఏంటంటే, ఇప్పుడు త్రాగునీరు ద్వారా తాత్కాలిక ఉపశమనం, శాశ్వత పరిష్కారం అంటే మన ఇక్కడ పంటలలో ఉంది. రోజు ఈ గ్రౌండ్ వాటర్లో వండే పంటలతోటి మాకు సర్ఫేస్ వాటర్ లేదు నల్గొండ జిల్లాలో. ఈ భూగర్భ జలాలతోటి వచ్చిన నీళ్ళల్లో సపోజ్ మాకు ఒక వరి ధాన్యం పండిస్తామనుకో, దాంట్లో ఒక కిలోల 70 ppm ఉంటుంది. 70 ppm అంటే ఒక మనిషికి రోజు వ్యవసాయం ఎండోమిక్ ఏరియా వ్యవసాయం ఆధారపడి ఉంటాడు, కష్టపడతారు కాబట్టి ఒక రోజుకు ఒక కిలో బియ్యం తిన్నా కూడా 70 ppm అతని బాడీలోకి వెళ్తుంది. అది డేంజరే కదా. మనం ఏమనుకున్నాము, తాత్కాలిక ఉపశమనాలు త్రాగునీరు, ఎందుకంటే ఒక పిల్లలు ఒక జనరేషన్ కాపాడాలి. 2-3 జనరేషన్ 1945లో గుర్తించారు దీన్ని.
ఉమ్మడి మన నైజాం పీరియడ్లోనే మీరు ఇప్పుడు బట్లపల్లికి పోయారు కదా, ఆ బట్లపల్లి 1945లో గుర్తించారు. మరి అప్పటి నుంచి 76 సంవత్సరాలు అవుతుంది, ఒక రక్షిత మంచినీరు అనేది ఈ ప్రాంతంకు ఇవ్వలేకపోతున్నాం. ఒక మేమేం అడుగుతున్నాము, గుక్కెడు మంచినీళ్ళు అడిగినాం. గుక్కెడు మంచినీళ్ళకు 35 సంవత్సరాలు పోరాటాలు చేయవలసి వచ్చింది. నేనేమంటున్నా అంటే ఈ ప్రభుత్వాలు ఎవరు వచ్చినా ఈ నల్గొండ జిల్లాలో ఈ ఫ్లోరోసిస్ సమస్య ఓటు బ్యాంకుగా మారింది. ఎలక్షన్ టైంలో ఓటు బ్యాంకుగా మార్చుకుంటున్నారు కానీ దీని శాశ్వత పరిష్కారం చూస్తలేదు.
మీరు అన్నట్లు ఆ డిక్లరేషన్ ఏంటిది? అందులో ఏం అంశాలు మీరు కావాలనుకుంటున్నారు?
ఆ డిక్లరేషన్ ఏంటంటే ఇప్పుడు భోపాల్ డిక్లరేషన్ చేశారు, తమరికి తెలుసు. నల్గొండ డిక్లరేషన్ అంటే ఫుడ్ ద్వారా రాదు, త్రాగునీరు ద్వారా లేదు, అదేవిధంగా గాలిలో కూడా లేదు. మరి అదేవిధంగా చూసినట్లయితే కొంత మనం ఈ ప్రాంతంలో కొన్ని ఏరియాల అటు ఇటు జరుగుతున్నప్పుడు ఏదన్నా గ్రౌండ్ వాటర్లో కూడా, గ్రౌండ్లో కూడా ఇది లేదు. ఇక్కడ సర్ఫేస్ వాటర్ వస్తే వాటర్ పైకి వస్తుంది. వాటర్ పైకి వచ్చినప్పుడు ఫ్లోరైడ్ కంటెంట్ తగ్గిపోతుంది, డైల్యూషన్ అవుతుంది. ఆ డైల్యూషన్ అయినప్పుడు మనకు ఫ్లోరైడ్ అనేది కూడా తగ్గిపోతుంది. సపోజ్ మా ఏరియాలో బట్లపల్లి 28 ppm, world highest 28. ఈ మరిగూడకు వచ్చే 9, 10, 12, 13 అట్లా ఉంది. సో ఒక్కొక్క సోర్స్లో బట్టి ఉంటుంది, ఒక్కొక్క దగ్గర ఒక రకంగా ఉంటుంది. కాబట్టి అంత బట్లపల్లి లాగా లేదు, అంత అడిగలేదు. నేనేమంటున్నా అంటే నల్గొండలో ఏ ప్రభుత్వమైనా చెప్పాలనుకుంటే ఏంటంటే మళ్ళీ వద్దు, ఇది జీవన మరణ సమస్య, దీనికి మెడిసిన్ లేదు. ఇదేంటంటే ఒక అవగాహన లేకనే మేము బలైపోయినాం. ఇప్పుడు అవగాహన వచ్చేసింది. అవగాహన లేక త్రాగునీరు ద్వారా, సాగునీరు ద్వారా ఈ శాశ్వత పరిష్కారం అవుతుంది అని. తర్వాత ఇది మనకు అన్ని డిపార్ట్మెంట్, హెల్త్ కానీ, గ్రౌండ్ వాటర్ కానీ, అదేవిధంగా చూసినట్లయితే సేఫ్ డ్రింకింగ్ వాటర్ కానీ, ఇప్పుడు నేషనల్ లెవెల్ జల్ జీవన్ మిషన్ వచ్చేసింది. జల్ జీవన్ మిషన్ వాళ్ళంతా ఏం చేయాలి, స్టడీ చేసేసి దీన్ని డిక్లరేషన్ చేయాలి. అప్పుడు మనకు న్యాయం జరుగుతుంది. కానీ రాజకీయంగా ఏదో మేము మా ప్రభుత్వంలో ఇది చేసినామని చెప్పుకోవడానికి కాకుండా శాశ్వతంగా ఆలోచించండి ఇది. ఎందుకంటే ఇక అయిపోయిన వాళ్ళు అయిపోయారు, వాళ్ళకు ట్రీట్మెంట్ లేదు, భవిష్యత్ తరాలను ఆపుదాం. ఇది నేను బీబీసీ న్యూస్ ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తాము.